అందరికీ నమస్కారం. ఈరోజు మా జడ్పీ కార్యాలయంలో గాంధీ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఈరోజు దండ వేసి మా అందరం కూడా నివాళులు అర్పించుకోవడం, మా స్టాఫ్ అంతా కూడా అర్పించుకోవడం జరిగింది. అంతేకాకుండా గాంధీజీ గారు ఆశయాలు, ఆదర్శాలు జీవితంలో ఎప్పుడూ కూడా ఒక స్ఫూర్తిగా స్ఫూర్తిని కలిగిస్తున్నాయి. అంతేకాకుండా గాంధీజీ శాంతి, అహింస వైపు ఆయన నడుస్తుండేవారు. అదేవిధంగా కూడా మనం అందరం కూడా నడవాలని ఆయన ఎంతగానో భావించేవారు. అంతేకాకుండా దాని మీదే కాకుండా ఆయన స్వచ్ఛత, శుభ్రత మీద కూడా ప్రత్యేకమైన అభిమానం ఆయన చూపించేవారు. అంతేకాకుండా ఈ రోజుల్లో భారతదేశం మొత్తం కూడా గ్రామాలు, పట్టణాలు అన్నీ కూడా శుభ్రంగానే ఉంటేనే మన జీవితంలో ఆనందము, సంతోషము ఉంటుందని ఆయన నమ్మారు గనుకే ఈరోజు ఆయన అక్టోబరు రెండో తారీఖున ప్రతి సంవత్సరం కూడా ఒక నెల రోజుల ముందు నుంచే కూడా ప్రతి సంవత్సరం కూడా కొన్ని రోజులుగా చేస్తూ ఉన్నాము. పరిశుభ్రత అనే పేరుతో స్వచ్ఛ భారత్ అని, స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమాలు ఎన్నో కూడా చేపడుతూ ఉన్నాము. ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ నెల రోజుల నుంచి ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాలు పెట్టి ప్రజల్లో ఈ అవగాహన కల్పిస్తూ ఎంతో చక్కగా ఈ కార్యక్రమాల్ని నిర్వహి నిర్వహించారు. వాళ్ళందరికీ కూడా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారిది కూడా జయంతి. ఆయన కూడా ఒక నినాదాన్ని తెచ్చారు, జై కిసాన్, జై జై జవాన్ జై కిసాన్ అనే నిదాన నినాదంతో ప్రజల్లో అత్యంతమైన సేవాభావాల్ని కల్పించే విధంగా ఆయన కూడా ముందుకు సాగారు. ఇలాంటి మహనీయులు అందరినో కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవడం అనేది మన అదృష్టంగా మన అందరం కూడా భావించాలి. కాబట్టి ఇది ఒక కార్యక్రమంలో కాకుండా రోజువారీ దినంలో కూడా మనం ఈ కార్యక్రమాలు చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి అవకాశాన్ని నన్ను కల్పించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీడియా వాళ్ళకి తెలియజే.